హాయ్ ఫ్రెండ్స్, అనుష్క స్వీటీ నుంచి ఒక అద్భుతమైన సినిమా వచ్చేస్తుంది. అది ఏప్రిల్ 18 రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేసేశారు. అది ఆ రిలీజ్ డేటు డిలే అవుతుందా లేదా రిలీజ్ అవుతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టాలీవుడ్ క్వీన్ అనుష్క శెట్టి క్రేజీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒకవైపు హీరోయిన్గా, మరోవైపు స్టార్ హీరోలతో సరసన నటించే లేడీ ఓరియంట్గా సినిమాలతో స్టార్ స్టైల్ను అందుకున్న అగ్ర హీరోయిన్గా కొనసాగుతున్న విషయం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రీసెంట్గా Bahubali-1, Bahubali-2తో సక్సెస్ అయిన అనుష్క ఆచితూచి సినిమాలు చేసేది. తర్వాత ముఖ్యంగా లేడీ ఓరియంట్ సినిమాలే ఎక్కువగా చూసి వచ్చేవి. అశోక్ డైరెక్షన్లో వచ్చిన భాగమతి సూపర్ హిట్గా నిలిచిపోయింది. కానీ నిశ్శబ్దం సినిమాతో ఫ్లాప్ చేసింది. ఇక యంగ్ హీరో నవీన్ పొలిశెట్టి హీరోగా వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో కాస్త సినిమా బెటర్గా హిట్గా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా సైజ్ హీరోయిన్తో కొంచెం నిరాశపరిచింది సినిమాని. ఇప్పుడు మరలా కాస్త గ్యాప్ తీసుకొని మరో లేడీ ఓరియంట్ సినిమాలో నటిస్తుంది స్వీటీ. గతంలో తనకు వేదం లాంటి హిట్ ఇచ్చిన క్రిష్ దర్శకత్వంలో లేటెస్ట్గా ఘాటీ సినిమా చేస్తుంది. అనుష్క మూవీ క్రియేషన్ సమర్పణలో రాజీరెడ్డి సాయిబాబా నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని క్రిష్ జగర్లమూడి దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికీ ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ విశేషంలో ఆకట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని ఇప్పటికీ అనుష్కపై చాలామంది హోప్స్గా ఉన్నారు. ఈ సినిమాతో అనుష్క మంచి బ్లాక్ బస్టర్ కొడుతుందని చెప్పాలి. కాగా ఈ సినిమా ఏప్రిల్ 18న విడుదల చేసేందుకు చిత్ర యూనిట్స్ ప్లాన్ చేశారు. కానీ సినిమా కొంచెం డిలే కావడం వల్ల, షూటింగు పోస్ట్ పోన్ అవ్వడం వల్ల, కొంచెం కొంచెం కారణాల వల్ల సినిమా ఇంకా రిలీజ్ అవుతుందా లేదా అనేది ఇంకా అటువంటి ప్రకటన లేదు. కానీ అదే టైంలో మరో రెండు సినిమాలు డేట్ను లాక్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఘాటీ సినిమా, అనుష్క సినిమా ఏప్రిల్ 18 రిలీజ్ అవుతుందా లేదనేది ఇంకా చిత్రంగా ఉంది. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.